Hello everyone, welcome back to our channel our kitchen plate. ఈరోజు మన ఛానల్లో కొంచెం కొత్తగా ఎలా చేయాలో chickenfry చూపిస్తాను. థిక్ కన్సిస్టెన్సీలో మంచి గ్రేవీ వచ్చేటట్లుగా బిర్యానీ చేసినా సరే, బగారా చేసినా సరే, చపాతీలోకైనా దేంట్లోకైనా సరే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ స్టైల్లో ఒకసారి నేను చూపించే విధంగా చేసుకోండి. లెగ్ పీసెస్ తోటి కొంచెం స్పెషల్గా chickenfry ఎలా చేయాలో చూపిస్తాను. ఈ chickenfry చేసుకోవటానికి ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఒక పది ఇంచుల వరకు దాల్చిన చెక్క తీసుకున్నాను, ఒక ముప్పై వరకు లవంగ మొగ్గలు, ఒక పదిహేను వరకు యాలకులు, ఒక ఐదారు పువ్వుల వరకు స్టార్ అనీస్ పువ్వులు, దీంతోపాటు సోంపు ఒక పావు కప్పు వరకు యాడ్ చేస్తున్నాను. సోంపుతో పాటు ఒక అరకప్పు వరకు ధనియాలు, దీంతో పాటే ఒక పావు కప్పు వరకు అంటే ఒక రెండు స్పూన్ల వరకు ఉంటుంది జీలకర్ర, దీంతో పాటే ఒక పదిహేను వరకు జీడిపప్పు గుండ్లు, ఒక పదిహేను వరకు బాదం పప్పులు, ఎండుమిర్చి బాగా ఘాటుగా ఉండయి ఒక ఆరు నుంచి ఏడు వరకు తీసుకున్నాను నేను ఈ మసాలాకు సరిపడా. ఇవి మొత్తం సిమ్లో పూర్తిగా ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దోరగా డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. ఆయిల్ ఏం అవసరం లేదు. ఇదిగోండి సిమ్లో పెట్టేసి ఇలా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని కంప్లీట్గా చల్లారే వరకు పక్కన ఉంచేసుకొని, చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్కి వేసేసుకొని బాగా ఫైన్గా పొడి కొట్టేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఈ పొడి మొత్తం కర్రీకి ఎక్కువ అవుతుంది, అందుకని చెప్పేసి ఎంత వాడాలో నేను వీడియో చేసేటప్పుడు చూపిస్తాను. మిగిలింది మొత్తం ఒక బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకున్నామంటే మనం ఎప్పుడు chickenfry చేసుకుంటే అప్పుడు వాడుకోవచ్చు. ఇప్పుడు నాలుగు లెగ్ పీసెస్ని తీసుకున్నాను నేను. దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, వన్ టేబుల్ స్పూన్ వరకు కారం, దీంతోపాటు ఇందాక మనం మసాలా కొట్టుకున్నాం కదా, ఆ మసాలా కూడా వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. దీంతోపాటు ఒక మూడు టేబుల్ స్పూన్స్ వరకు కమ్మటి పెరుగును కూడా వేసుకోవాలి. పెరుగు అనేది పులవకుండా కమ్మగా ఉండాలి. పెరుగు కూడా వేసిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి కూడా ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసేసుకొని నిమ్మకాయ ఒక చెక్క మొత్తం స్క్వీజ్ చేసేసుకోవాలి. ఇలా నిమ్మకాయ కూడా స్క్వీజ్ చేసుకున్న తర్వాత ఒక పిరికెడు పుదీనా రెమ్మలు కూడా దీంట్లోనే వేసేసి బాగా మ్యారినేట్ చేసుకోవాలి. చికెన్ని మసాజ్ చేస్తూ ఇలా కలుపుతూ ఉండాలి. ఒక అర్ధగంట సేపు కనుక మ్యారినేషన్ చేసుకున్నామంటే మంచిగా కుక్ అవుతుంది. అంత టైం లేదు అనుకుంటే కనుక ఒక పావు గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది.
ఇదిగోండి, ఇలా మ్యారినేషన్కి వదిలేస్తున్నాను నేను ఇప్పుడు. ఒక అర్ధగంట తర్వాత ఇవి కొంచెం chicken పీసెస్ అయితే మంచిగా మ్యారినేట్ అయ్యి ఉన్నాయి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని మనం మ్యారినేషన్ చేసిన పీసెస్ మొత్తం కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఈ లెగ్ పీసులు దీంట్లో వేసుకున్న తర్వాత మిగిలిపోయిన మసాలా పేస్ట్ కూడా మొత్తం దీంట్లోనే వేసేసుకోవాలి. ఇందాక నేను ఆయిల్ వేయటం మర్చిపోయాను మ్యారినేషన్ టైంలో, అందుకని చెప్పేసి ఇప్పుడు వేస్తున్నాను. వేసేసి మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకొని కుక్కర్ని ఒక మూడు విజిల్స్ రానివ్వాలి లో ఫ్లేమ్లో పెట్టి. ఈ మూడు విజిల్స్ వచ్చేలోపు మనం మిగిలిన ప్రాసెస్ చూద్దాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత ఒక ఎనిమిది టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత పోపు కోసం వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను యాడ్ చేసుకోవాలి. జీలకర్ర కూడా యాడ్ చేసి ఒక పెద్ద కప్పు వరకు బాగా సన్నగా తరిగిన ఉల్లిపాయలు, దీంతోపాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత కరివేపాకు కూడా ఒక పది రెమ్మల వరకు యాడ్ చేసేసి బాగా మొత్తం అంతా మిక్స్ అయ్యేలా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, మళ్ళీ వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసేసి మొత్తం అంతా బాగా మగ్గనివ్వాలి. సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి. ఇలా ఆయిల్ సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక పెద్ద టమాటోని సన్నగా ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను నేను. అవి కూడా దీంట్లోనే వేసేసి ఈ టమాటో ముక్కలు మంచిగా గుజ్జు గుజ్జుగా సాఫ్ట్ అయ్యే వరకు ఇలా ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఒక పావు కప్పు వరకు పుదీనా తరుగు, పావు కప్పు వరకు కొత్తిమీర, దీంతో పాటు ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు కారం, ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడి ఉంది కదా, ఆ మసాలా పొడి ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఇక్కడ యాడ్ చేశాను. ఇందాక మ్యారినేషన్ టైంలో ఒక వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేశాను, ఇక్కడ ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేశాను. ఇదిగోండి, ఇలా సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసేసుకోవాలి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే మనకి లెగ్ పీసెస్ అనేవి ఆల్మోస్ట్ మొత్తం ఉడికిపోయి ఉంటాయి. మంచిగా మసాలాతోటి ఇలా దగ్గరగా ఉడికాయి. ఉడికిన వీటిని ఇప్పుడు మనం ఫ్రై ప్యాన్లో ఫ్రై చేసుకున్న టమాటో, ఆనియన్ ఈ ముక్కలన్నీ ఉన్నాయి కదా వేగిన పేస్ట్, దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. గ్రేవీతో సహా మొత్తం కూడా లెగ్ పీసెస్ని ఈ ఫ్రై ప్యాన్లో యాడ్ చేసేసుకొని ఇప్పుడు స్పీడ్గా కదిలించకుండా నెమ్మదిగా ఒక స్పూన్ కానీ స్పాచులాతో కానీ ఇలా అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు ముక్కని టర్న్ చేసేసుకోవాలి. ఏదైతే మనం ఫ్రై చేసుకున్న మసాలా అంతా ఉందో అది మొత్తం ఈ ముక్కలకి పట్టేలాగా దగ్గరుండి ఇలా ఫ్రై చేసేసుకోవాలి.
ముక్క ఆల్రెడీ ఉడికిపోయింది కదా, chicken ముక్క మనం కుక్కర్లో పెట్టినప్పుడే లెగ్ పీసెస్ ఉడికిపోయాయి. బ్రేక్ అవ్వకుండా ఇలా నెమ్మదిగా టర్న్ చేస్తూ కుక్ చేసేసుకోవాలి. ఎప్పుడైతే గ్రేవీ అంతా దగ్గరకు వచ్చి చిక్కబడుతుందో అప్పుడు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసుకోవాలి. పచ్చిమిర్చి ఫైనల్ స్టేజ్లో యాడ్ చేయటం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇనికిపోవచ్చింది. ఇప్పుడు మనకి ఈ గ్రేవీ అంతా దగ్గరగా వచ్చేస్తుందిగా. ఈ టైంలో కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసామంటే ఈ ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. ఇదిగోండి ఇట్లా దగ్గరగా వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. మంచి థిక్ కన్సిస్టెన్సీలో గ్రేవీ కూడా వస్తుంది. ఇలా ఫ్రై చేసుకున్నామంటే మన ఫ్రై పీస్ బిర్యానీ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఫ్రై పీస్ బిర్యానీ కంటే కూడా కొంచెం ఎక్కువగానే గ్రేవీ వస్తుంది. నేనైతే దీని కాంబినేషన్గా బగారా రైస్ చేశాను ఆ రోజు. బిర్యానీలోకైనా, పూరీలోకైనా, చపాతీలోకైనా, దేనిలోకైనా సరే పర్ఫెక్ట్గా ఉంటుంది. Please subscribe our channel. Thanks for watching.